చక్కగా ఒక మాట చెప్తున్నాడు. ఆ గ్రంథాన్ని అంతా చదివితే ఒక మనిషి వారు ఎవరైనా సరే, అన్యుడైనా ధన్యుడైనా విశ్వాసి అయినా సేవకుడైనా లేదా స్త్రీ పురుషులైనా బాలబాలికలైనా వృద్ధులైనా చిన్నలైనా పెద్దలైనా లేదా ఏ కుల మత భేదము లేకుండా ఎవరైనా కానీ బాగుపడాలన్నా చెడిపోవాలన్నా వారు తీసుకునే ఒక నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అని రూతు గ్రంథం వక్కానించి చెబుతుంది, పునఃఘాటించి చెబుతూ ఉంది. వారు తీసుకునే నిర్ణయం మీద బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆ పరిస్థితి ఆధారపడి ఉంటుందని ఈ గ్రంథం.